శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర అధ్యాయం 22, 22, 23, 24 అధ్యాయాలు ఈ విషయాలను వివరిస్తాయి. త్రిమూర్త్యాత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు. ఆయన వాక్కు పరమేశ్వర శాసనమే. శ్రీ అక్కలకోట స్వామిలాగా శ్రీగురుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెను పాడి గేదెగా మార్చాడు. ఇష్టదేవతోపాసన సద్గురువును ఆశ్రయించటంతో కానీ సఫలం కాదని, సద్గురువు సకల దేవతా స్వరూపుడని, విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం చెబుతుంది. అంతేకాక ఇంకా ఈ అంశాలను కూడా గమనించవచ్చు. అతని వంటి సన్యాసులకు పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలపవలసింది శ్రీగురుని వంటి సద్గురుడే. కుమసి గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతి సంఘంగా దర్శనమిస్తారు. సద్గురు భక్తులైన సంసారులు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే. సద్గురువును ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడువని సంసారులుగానే ఉండిపోతారు. నామధారకుడు, సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞానాంధకారం తొలగి జ్ఞానోదయమైంది. అందువలన మీరే నా గురుదేవులు. కామధేనువు వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపచేస్తున్నారు. శ్రీ గురు కథ నా మనసును హరిస్తోంది. అటుపైన ఏం జరిగిందో సెలవీయండి అని ప్రార్థించాడు. సిద్ధయోగి, నాయనా, నీకు గురు కృప కలిగింది. నీకు ఈ కథ వినిపించటం వలన నా జన్మ కూడా ధన్యమయ్యింది. ఆ తరువాత శ్రీగురుడు ఈ గంధర్వపురం అంటే ఇప్పటి గాణగాపురం చేరి భీమా అమరజా సంగమంలో నివసించటం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడయ్యింది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం. ఇక్కడ ఎంతో మహిమగల 8 తీర్థాలున్నాయి. ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తూనే ఉంటారు. ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహాత్యం లోకానికి తెలపటానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటించుకోకుండా గుప్తంగా సాధు జీవితం గడిపేవారు. ఆయన సంగమం దగ్గర అడవిలో సంచరిస్తూ దగ్గరలో ఉన్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో సుమారు 100 బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి.
వాళ్ళంతా వేద విధులు. ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డుబర్రె ఉండేది. గ్రామంలోని రైతులు దాన్ని మట్టి, ఇసుక మొదలైనవి మోయించుకోవడానికి అద్దెకు తీసుకుని వెళుతూ ఉండేవారు. అతడు యాయవారం అంటే భిక్షాటనతోనూ గేదెపై వచ్చే బాడుగ డబ్బులతోనూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి తరచుగా వీరింటికి భిక్షకు వచ్చేవారు. అది చూసి కొందరు, గ్రామంలో శ్రోత్రియులము శ్రీమంతులము అయిన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇళ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా, అక్కడ ఆయనకేం దొరుకుతుంది అంటూ విమర్శిస్తూ ఉండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుని రాజభవనానికి వెళ్లకుండా పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు. భగవంతునికి సత్వగుణమంటే ప్రీతి, కానీ ధనమదంతో ఉన్నవారితో ఆయనకేం పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలరు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే. ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నం సమయంలో ఎండ నిప్పులు చెరుగుతున్న సమయంలో శ్రీగురుడు వాళ్ళ ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ రోజు గ్రామంలో ఎవ్వరూ ఆ గేదెను బాడుగకు తీసుకుని పోలేదు. ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళారు. శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామి, యజమాని యాయవారానికై గ్రామంలోకి వెళ్ళారు. వారొచ్చే సమయమైంది. కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఈ ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది. శ్రీగురుడు పీటపై కూర్చొని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగటానికి సమయం లేదు, మాకు భిక్ష ఇవ్వనవసరం లేదు, మీ ఇంటి ముందు ఉన్న గేదె పాలు కొంచెం ఇచ్చినా చాలు నాకు అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, ఇది గొడ్డు బర్రె, ఒక్కసారైనా కట్టను లేదు ఈనను లేదు. ఇప్పుడు ఇది ఎంతో ముసలిదైపోయింది, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి. దీనిని బరువులు మోయటానికి ఉపయోగించుకుంటున్నాం అంది. శ్రీగురుడు అదేమీ పట్టించుకోకుండా, ఎందుకు ఈ వట్టి మాటలు, అయినా పాలు పితుకు చూస్తాను అన్నారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవమేమిటో ఆయనకే తెలుస్తుంది అని తలచి ఆమె పాత్ర తెచ్చి పాలు పితకనారంభించింది. ఆశ్చర్యం, ఆ గొడ్డు బర్రె 2 పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకుంది. వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది. శ్రీగురుడు ఆ పాలు తాగి సంతోషించి, అమ్మా, మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు. తరువాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత భార్య ద్వారా తెలుసుకొని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు. తరువాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాలా ఫలించింది అన్నారు సిద్ధయోగి. ఇప్పుడు మీకు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతంలో 6వ అధ్యాయంలో జరిగిన ఒక విషయాన్ని గుర్తు చెయ్యాలని అనుకుంటున్నాను. నరసావధానుల ఇంటిలో ఒక గొడ్డుమోతు ఆవు ఉండేది. దాన్ని ఎద్దులాగా వ్యవసాయ పనులకు ఉపయోగిస్తూ ఉండేవారు. నరసావధానుల వారి తల్లిగారి ఆబ్దీకం రోజున ఒక తాంత్రికుడు ఆ ఆవులో క్షుద్రశక్తిని ప్రవేశపెట్టాడు. అది కట్లు తెంచుకొని ఇంటిలోని వారందరినీ పొడిచింది. యజమాని ప్రేమగా పెంచుకుంటున్న తోటకూర తోటను ధ్వంసం చేసింది. వంట ఇంటిలోకి ప్రవేశించి అక్కడ ఉన్న గారెలు ఇతర పదార్థాలు తినేసింది. దాన్ని తాడుతో బంధించటం ఎవరి వల్ల కావటం లేదు. అప్పటికే భోక్తల భోజనాలు అయ్యాయి. పితృకార్యాలు అంటే మాసికాలు ఆబ్దికాలు జరుగుతున్నప్పుడు చనిపోయిన వారి ప్రతినిధులుగా వారి తరఫున భోజనం చేసి పుణ్యఫలాన్ని చనిపోయిన వారికి అందించే వారిని భోక్తలు అంటారు. అలా వారు భోజనం చేయటం వలన చనిపోయిన వారికి ఆహారము సద్గతులు కలుగుతాయి. కానీ ఇంటిలోని వారెవరూ ఇంకా భోజనం చేయలేదు. చిన్న పిల్లవాడిగా ఉన్న శ్రీపాదుల వారు తండ్రి రాజశర్మతో, మనం ఇప్పుడు నరసయ్య తాత ఇంటికి వెళదాం అని పేచీ పెట్టారు. రాజశర్మ శ్రీపాదుల వారిని తీసుకుని నరసావధాని గారి ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డారు. ఇంతలో ఆవు బయటికి వచ్చింది. శ్రీపాదులు తమను క్రిందకు దింపమని చెప్పారు. ఆవు శ్రీపాదుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి శ్రీచరణుల పాదాలకు నమస్కారం చేసి ప్రాణాలు వదిలింది. పీఠికాపురంలోని ప్రజలు ఈ విషయాన్ని అనేక విధాలుగా చెప్పుకున్నారు. నరసావధానుల ఇంట్లో చేసిన గారెలలో పొరపాటున విషం చేరిందని, గోవు ఆ విష ప్రభావం వలన మరణించిందని, నరసావధానులకు గోహత్యా పాతకం చుట్టుకుందని అనేక విధాలుగా చెప్పుకోసాగారు. ఆ మాటలు విని నరసావధానులు చాలా బాధపడేవారు. ఆవు శ్రీపాదునికి 3 సార్లు ప్రదక్షిణ చేసి చనిపోవటం వలన శ్రీపాదులు దైవాంశ కలవారని చెప్పుకోసాగారు. కొంతకాలానికి నరసావధాని చనిపోయారు. నరసావధాని గోహత్యాపాతకం వలననే చనిపోయారని, గోహత్యాపాతకం పోవాలంటే బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి బంగారు ఆవు ప్రతిమలను దానం ఇవ్వాలని కొందరు, ఒక మండలం అంటే 41 రోజుల పాటు మహాశాంతి హోమం చేయించి బ్రాహ్మణ సమారాధనలు చెయ్యాలని కొందరు చెప్పుకోసాగారు. అవన్నీ చేయాలంటే నరసావధాని ఆస్తి మొత్తం అమ్మవలసి ఉంటుంది. నరసావధాని శవాన్ని దహనక్రియల కోసం శ్మశానానికి తీసుకుని వెళుతున్నారు. అప్పల రాజశర్మ, బాపనార్యులు, శ్రీపాదులు అందరూ నరసావధానుల కుటుంబ సభ్యులను పరామర్శించటానికి వారి ఇంటికి వెళ్ళారు. నరసావధానుల భార్య శ్రీపాదుల చేతులు పట్టుకొని, నాయనా, చిటికెడు పసుపు కుంకుమల కోసం ఎంత దూరమైనా పేరంటానికి వెళ్ళి వచ్చేదాన్ని. నువ్వు దత్తుడవే అయితే మీ నరసయ్య తాతను బ్రతికించటం నీకు అసాధ్యమైన పనేమీ కాదు కదా అంటూ ఏడ్చింది. శ్రీపాదులు తమ దివ్యహస్తంతో ఆమె కన్నీటిని తుడిచి మౌనంగా ఉన్నారు. శవయాత్ర ప్రారంభమైంది. అందరూ శవంతో పాటు శ్మశానానికి వెళ్లారు. నరసావధాని పెద్ద కొడుకు చితికి నిప్పంటించబోయాడు. శ్రీపాదుల వారి కళ్ల నుంచి రెండు కన్నీటి బొట్లు పడ్డాయి. ఆయన మేఘంలా గర్జించారు. ఆహా, చనిపోయిన తండ్రికి తలకొరివి పెట్టేవాళ్లను చూశాం కానీ బ్రతికున్న తండ్రికి తలకొరివి పెట్టే కొడుకుని ఇప్పుడే చూస్తున్నాం అని గట్టిగా అన్నారు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. శ్రీపాదులు మెల్లిగా చితి దగ్గరకు వెళ్ళి నరసావధాని భ్రూమధ్యంలో, అంటే రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశంలో తమ బొటనవేలుతో తాకి తిరిగి తమ భ్రూమధ్యంలో తాకారు. నరసావధానులు బ్రతికారు. శవయాత్రకు వచ్చిన వారితో శోభాయాత్రగా ఇంటికి తిరిగి వచ్చారు నరసావధాని. శ్రీపాదులు తమ భ్రూమధ్యంలో తాకటం వలన ఆయనకు కర్మసూత్రం అర్థమయ్యింది. తమ ఇంటిలో ఉన్న గొడ్డు ఆవు తన తల్లి అని తెలిసింది. తమ ఇంట్లో పడి ఉన్న ముసలి ఎద్దు తన తండ్రి అని తెలిసింది. వాళ్ళిద్దరూ తమ తాతను నానమ్మను ముసలితనంలో సరిగ్గా చూడని కారణంగా ఈ రకమైన హీన జన్మను ఎత్తి తనకు ఊడిగం చేశారని అర్థమైంది. చనిపోయే ముందు ఆవు శ్రీపాదుల వారిని తన పాలు తాగమని ప్రార్థించిందని, తరువాత జన్మలో గొడ్డు ఆవుగా జన్మించినా సరే నీ పాలను నేను తాగుతాను అని శ్రీపాదులు అభయం ఇచ్చినట్లుగా తెలిసింది. తనపై తాంత్రిక ప్రయోగం చేసిన తాంత్రికుడు కొద్ది రోజులలోనే మరణిస్తాడని, తరువాత జన్మలో బ్రహ్మరాక్షసుడై పుడతాడని, సన్యాసి రూపంలో ఉన్న శ్రీచరణులు వాడిని అనుగ్రహిస్తారని గ్రహించాడు. తాను కూడా మరుజన్మలో సన్యాసి వేషంలో ఉన్న శ్రీపాదుల వారి వలన ఐశ్వర్యవంతుణ్ణవుతానని, తమ ఇంట వండిన తోటకూర వంటకాలను శ్రీచరణులు తిని తమ చేతులతోనే ఆ తోటకూర మొక్కను పీకివేసి దాని కింద ఉన్న బంగారు నాణేలతో ఉన్న బిందెలను ప్రసాదిస్తారని స్పష్టంగా చూసినట్లుగా అనుభవం కలిగింది. శ్రీపాదుల వారి లీలలు ఎంతో అద్భుతమైనవి. శ్రీ గురుదత్తాయ నమః. 22వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.